పాటలో పాల్గొన్నవారు హిందూ మతంలో చెందిన వారే ఉండవలెను, ఇతర మతస్థులు పాటలో పాల్గొనరాదు. డబ్ల్యూపీ నెంబర్ పన్నెండు నూట తొంభై ఒకటి బై ఇరవై నాలుగు హైకోర్టు ఉత్తర్వులకు లోబడి పాటలో పాల్గొనవలెను. ఏమంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కదా, దాన్ని బట్టి దాన్ని గౌరవిస్తూ మీరు పాల్గొనాలి. ఎవరంటే ఉంటుంది పాట, మాది ఇది ఇది ఉండదు. హైకోర్టు ఉత్తర్వులకు లోబడి.
మీరు చెప్పింది మీరు
పెట్టుకోండి అక్కడ ఇంకా మూడు పెద్దలు ఉన్నాయి ఇంకా ఎందుకు?
నలభై ఏడు వేల ఐదు వందలు అంటే కాకినాడ రంగారావు గారి పాట నలభై ఏడు వేల ఐదు వందలు అండి. నలభై ఎనిమిది వేల ఐదు వందలు అండి గట్టు అన్నారు గారి పాట. ఇరవై ఏడు వేలు
గంట విజయ్ కుమార్ ఇరవై ఎనిమిది వేలు.
గంట విజయ్ కుమార్ గారు, గంట విజయ్ కుమార్ గారు ఇరవై ఎనిమిది వేలు అండి.
ఇరవై ఎనిమిది వేలు.
గంటా విజయ్ కుమార్,
పెట్టేసాను, ఇంకా అయిపోయింది. సరే, మనం
గంటా విజయ్ కుమార్.
అవును సార్. గంటా విజయ్ కుమార్ గారి పాట ఇరవై ఎనిమిది వేలు అండి. ఏ సంవత్సరం సంవత్సరం ముందు కట్టేలాగా ఎకరం ఒక సెంట్లు అండి భూమి.
పట్టుకొచ్చి పెట్టాలి.
గంటా విజయ్ కుమార్ గారి పాట ఇరవై ఎనిమిది వేలు.
ముప్పై
పేరు
పేరు
కాకాల ధర్మారావు.
పేరు చెప్పండి.
కాపకాయల ధర్మారావు.
కాపకాయల ధర్మారావు.
కాపకాయలండి.
ఆ, ఉన్నారండి కాపకాయల ధర్మారావు.
ధర్మారావు గారి పాట ముప్పై వేలు అని చెప్తాను.
కాపగాయల ధర్మారావు గారి పాట ముప్పై వేలు.
నిమిషం అండి. కాపకాయల ధర్మారావు గారు సీన్ ఎంత సార్ ఇది?
ముప్పై వేలు అండి, ముప్పై వేలు.
ఎకరా ఒక సెంట్ అండి ఇది.
Okay sir.
పేరండి
కాపకాయల రంగారావు.
అది
కాపకాయల రంగారావు గారు.
రంగారావు గారి పాట
అలా పెట్టేద్దాం ఇంకా.
ముప్పై వేల ఐదు వందలు అండి.
అందులో అందులో కూర్చో చెప్తాను. అందులో కూర్చో. ముప్పై వేల ఐదు వందలు అండి.
అవునండి.
వెనకేసుకోవాలి.
రంగారావు గారి పాట ముప్పై వేల ఐదు వందలు అండి.
గట్టన్నారండి.
ఏ సంవత్సరం సంవత్సరం ముందు కట్టేలాగా ముప్పై వేల ఐదు వందలు అండి.
మాట్లాడకండి, అందరూ మాట్లాడకండి.
రంగారావు గారి పాట ముప్పై వేల ఐదు వందలు అండి.
ఏమండి ఏమండి
రంగారావు గారి పాట ముప్పై వేల ఐదు వందలు.
ఐదు వందలండి.
మాకు ఐదు వందలు అండి.
పేరు ఆగు ఆగు.
గట్టా శ్రీనివాస్ అండి.
అన్నారు మీకు ఏమన్నా?
గంటా శ్రీనివాస్ గారి పాట ఎంత ఐదు వందలు వేశారండి. శ్రీనివాస్ గారి పాట ముప్పై ఒక్క వెయ్యి అండి. ఏ సంవత్సరం సంవత్సరం ముందు కట్టేలాగా గంటా శ్రీనివాస్ గారి పాట ముప్పై ఒక్క వెయ్యి అండి.
సరే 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 ఫోన్ చేస్తారు.
నలభై ఐదు వేలు అండి. పోతురాజు రాముడు గారి పాట నలభై ఐదు వేలు. నలభై ఐదు సార్, నలభై ఐదు వేలు మూడోసారి పట్టడం అయిందండి.
ఎకరం ఒక సెంటు భూమి అండి. పోతురాజు రామరావు గారి పేరు మీద నలభై వేలు మూడో సారీ అండి, యాభై ఒక సెంట్ల భూమికి దేవస్థానంలో తగ్గిన పాట ఇరవై వేలండి.
చేస్తున్నారు పాట ఇరవై చెప్పండి.
దేవస్థానం తగ్గిన పాట పంతొమ్మిది వేలండి, పద్దెనిమిది వేలండి, పదిహేడు వేలండి, పదహారు వేలండి.
పద్దెనిమిది అక్కడి నుంచి పాడుకోవాలండి.
ఇక్కడి నుంచి పాడుకోవాలండి.
అది ఎకరం మీద ముప్పై రెండు వేలు అయిపోయింది.
మీకు తర్వాత కట్టాలండి.
ఏం పని అది
గంట విజయకుమార్ గారు వందలండి.
గంట విజయ్ కుమార్ గారి పాట పద్దెనిమిది వేల ఐదు వందలండి. ఇరవై వేలు ఒకటోసారి.
లేదు లేదు, అక్కడికే మేము మీరు ఆరు వస్తుంది. తాపకాల ధర్మంలో ఇరవై ఒక్క రాసుకోండి.
చెప్తున్నారా?
అంటే తర్వాత కట్టిన డబ్బులు చూసుకుంటే ఇరవై రెండు వేలు ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వేయచ్చండి దాని మీద.
కొట్టేసుకోండి, కొట్టేసుకోండి. ధర్మారావు పేరు ఉంది ఇరవై రెండు వేలు.
అంటే కాపుగా ధర్మ ధర్మారావు గారి పేరు మీద ఇరవై రెండు వేలకి,
యాభై
సంతకం పెట్టేసుకోండి.
ధర్మారావు గారి పేరు మీద ఇరవై రెండు వేలకి మూడోసారి కొట్టడం అయిందండి. పేరు మీద నా నలభై నాలుగు వేలకి మూడోసారి కొట్టడం అయిందండి.
కొట్టడం కాదు, కొట్టడం ఏమన్నా
రంగారావు గారు నలభై నాలుగు వేలకి పాడుకుని ఉన్నారండి.
గ్రామం రెండు వందల పద్దెనిమిది సర్వే నెంబర్లో ప్లాట్ నెంబర్ ఐదు యాభై ఒక్క సెంటుకి ఇరవై రెండు వేల ఐదు వందలకి గొట్టానవం గారు అన్నవరం గారు పాడుకున్నాను.
కొట్టడం గారు పాడుకున్నారు.